ఎమ్మెల్సీ కవిత ఆదివారం బాన్సువాడ పట్టణానికి చేరుకున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్యకర్తలు మంగళహారతులు, బతుకమ్మలు, బోనాలతో ఘనంగా స్వాగతం పలికారు. పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు షేక్ జుబేర్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
కార్యకర్తలందరినీ కూడా పోగు చేసుకొని వారికి ధైర్యం పోకుండా, ధైర్యం సన్నగిల్లకుండా కార్యకర్తలకు తను కంటికి రెప్పలా వారిని కాపాడుకోవడం అన్నది చాలా సంతోషం. మీకు తెలుసు, పరిపాలనలో అనేకమైన కార్యక్రమాలు మనం చేసుకున్నాం. పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి ఒక టెంపుల్ కడితే, గుడి కడితే దాన్ని ఎండోమెంట్ నిధులు, ఎండోమెంట్ నుంచి 66 ఎకరాలు జీవో ద్వారా ఆ గుడికి కూడా వారికి ఇవ్వడం జరిగింది. మరి ఆ గుడికి 30 కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి కోసం ఇవ్వడం జరిగింది. నేను మళ్ళా అడుగుతా ఉన్నా, ఏం తక్కువ జరిగింది పోచారం గారికి? ఎందుకోసం పార్టీ మారినరో మీరందరూ కూడా పదే పదే ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మనం ఆలోచన చేస్తే 42,000 మందికి మనం ఇక్కడ బాన్స్వాడలో ఆసరా పెన్షన్లు ఇచ్చుకున్నాం. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు? మేము అధికారంలోకి రాగానే 2,000 4,000 అవుతాయన్నారు. అయినా అని ఎక్కడన్నా ఎవరికన్నా వచ్చిందా? మరి మహాలక్ష్మి పథకం ఆడపిల్లలందరికీ 2,500 ఇస్తామన్నారు, ఇచ్చిందా? మరి ఇయ్యనప్పుడు ఈయన పార్టీ ఎందుకు మారినట్టు మనం అడగాలనా వద్దా? మన ఆడబిడ్డలకు చెప్పాలనా వద్దా? అట్లనే 66,670 మందికి రైతు బంధు ఇచ్చుకున్నాం మనం. పోయిన సంవత్సరంలో ఆనాడు కేసీఆర్ గారు దాచిపెట్టిన పైసలు ఒక్క కిస్తీ ఇచ్చిన రైతు బంధు తప్పితే మధ్యలో ఒక పంటకు ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడేమో 12,000 ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి 100 రూళ్ళు, దానికి అనేకమైన కోతలు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కోతల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం కాదన్నది మనకు తెలుస్తున్నది. మరి అయినా పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారిండ్రు. ఆయననే రైతులకు మంత్రి ఉండే, ఆయన చేతి మీద ప్రారంభమైన పథకం 15,000 ఇస్తా అన్న కాంగ్రెస్ పార్టీ ఎగ్గొట్టి వాళ్ళ 12,000 ఇస్తే మీరు ఇంకా ఆ పార్టీలో ఎట్లా ఉంటున్నారని మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. అట్లనే 14,000 మందికి రైతు బీమా డబ్బులు వచ్చినాయి మన బాన్స్వాడలో. ఎంత అద్భుతమైన కార్యక్రమం. రైతు చనిపోతే వారం తిరిగే లోపల వాళ్ళ ఇంటికి 5 లక్షలు వచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ఆ పరిస్థితి లేదు. నెల గడిచిపోతున్నా అడిగేటటువంటి దిక్కు లేదు. మరి అదేవిధంగా గొర్రెల పంపిణీ 7,500 మందికి వేసుకున్నాం. మరి గవర్నమెంట్ రాగానే రెండో విడత ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఒకవేళ మీరు నిజంగా బాన్సువాడ పట్టణంలో బతుకమ్మలతోని బోనాలతోని పూల వర్షం కురిపిస్తూ యువ మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతోని అద్భుతంగా ఉత్సాహంగా స్వాగతం చెప్పిన తీరు నేను ఈ జన్మలో కూడా మర్చిపోలేనని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి బాన్స్వాడ అంటే బంగారం లాంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి వాడ. నాయకులు ఉంటే ఉంటారు, పోతే పోతారు, కానీ బంగారం అసొంటి మా కార్యకర్తలు ఉన్నందుకు మళ్ళీ ఒకసారి నా సంతోషాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఉత్సాహాన్ని, ఈ స్ఫూర్తిని మనం ఇలాగే కొనసాగించాలి. ఎందుకంటే బాన్స్వాడ ప్రజలు ఎంత గొప్పవారంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చరిత్ర ఉండే, ఏందది? ఎవరైతే స్పీకర్గా ఉంటారో వాళ్ళు ఓడిపోతారని ఒక చరిత్ర ఉండే. కానీ బాన్స్వాడ ప్రజలు పట్టుబట్టి స్పీకర్గా ఉన్నా కూడా సరే మేము గెలిపిస్తామని చెప్పి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నుండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రను తిరగరాసినటువంటి బాన్స్వాడ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అంత చరిత్ర తిరగరాసి వారిని గెలిపించి వారిని ఎమ్మెల్యేని చేస్తే బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, మనం అధికారం కోల్పోయి ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన నాయకుడికి చాలా ఎక్కువ మన అవసరం ఉంటుందో కరెక్ట్గా అదే టైంలో నాయకుడిని వదిలేసి బయటికి వెళ్ళిపోవడం అన్నది తెలంగాణ ప్రజలు, బాన్స్వాడ ప్రజలు మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని క్షమించరు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. వారికి ఏం తక్కువ చేసినాం? వారికి బాన్స్వాడలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నడూ రానటువంటి నిధులు మనం తెచ్చుకున్నాం. ఒక వరదలాగా నిధులు తెచ్చుకున్నాం. నా దగ్గర మొత్తం లెక్కపత్రం అంతా కూడా ఉన్నది. ఇన్ని నిధులు ఏ నియోజకవర్గానికి కూడా వచ్చిండవు. ఒక ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఏ స్థాయిలో అయితే నిధులు ఇవ్వడం జరుగుతుందో అదే స్థాయిలో బాన్స్వాడకు నిధులు ఇచ్చినటువంటి మహా వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఆ కేసీఆర్ గారు స్వతంత్రంలో ఎన్నడూ రానన్ని నిధులు ఇస్తే కూడా మరి ఇంకా ఏదో నిధులు కావాలని చెప్పి, ఇంకా నిధులు తీసుకొస్తామని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళినారు. ఇవాళ నేను బాన్స్వాడ గడ్డ నుండి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని, పెద్దల్ని వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు 10,000 కోట్ల రూపాయలను బాన్స్వాడకి ఇవ్వడం జరిగింది. అంటే సంవత్సరానికి దాదాపు 1000 కోట్ల రూపాయలు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి పోయినరు, నిధులు వస్తాయి, అధికారం ఉందని పోయినరు. మరి సంవత్సరానికి 1000 కోట్ల నిధులు కాంగ్రెస్ పార్టీలో మీరు తీసుకొని రాగలుగుతారా అని నేను మీకు ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నాను.